నౌ ఐ రిక్వెస్ట్ టు స్పీక్ ఆర్ వన్ ఓన్లీ ఆనంద్ దేవరకొండ గారు అండ్ ఈ సినిమాకి ఆయన ఎంత కష్టపడ్డారంటే ద ట్రాన్జిషన్ మీరు ఇన్ని ఇయర్స్ పడిన కష్టం అండ్ యూ డిజర్వ్ దిస్ అండ్ ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు ఇంకా ఇలానే మరెన్నో అవార్డ్స్ సొంతం చేసుకుని అద్భుతమైన సినిమాల్ని మీరు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండ్ కంగ్రాచులేషన్స్ ఫర్ కింగ్డమ్ ఆల్సో తెలియజేయండి మా సైట్ నుంచి అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ బేబీ ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడి హియర్ ఇట్లా నిల్చుంటే అందరినీ చాలా రోజుల తర్వాత చూస్తున్నా సార్ రైట్ ఫ్రమ్ సురేష్ అన్న బాలడి అన్న ఎవ్రీబడీ ఇట్స్ సో నైస్ టు సీ ఎవ్రీబడీ బికాజ్ వి వెన్ త్రూ అంటే మొన్న కూడా ఒక ఈవెంట్లో ఏదైనా సినిమా మనం పనిచేస్తే ఎవరన్నా బయట చిన్న సినిమా చిన్న సినిమా అంటే నాకు బాధ అవుతుంది కానీ ఈ ఈ సినిమాకి అందరు ప్రాణం పెట్టారు అండ్ దట్స్ వై ఐ కాల్ ఇట్ అ బిగ్ హార్టెడ్ ఫిలిం అండ్ దట్స్ వై ఈవెన్ టూ ఇయర్స్ లేటర్ ఇట్లా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం ఇది అంత డిమాండ్ చేసింది ఈ సినిమా అందరి నుంచి ఉట్టి హీరో హీరోయిన్ మ్యూజిక్ డైరెక్టర్ అని కాదు ఆర్ట్ డైరెక్టర్ చాలా చేయాల్సి వచ్చింది పెయింటింగ్స్ టు మేక్ ద వరల్డ్ సో బిలీవబుల్ బాల్రెడీ అన్న ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత జాయిన్ అయిన సచ్ బ్యూటిఫుల్ విజువల్స్ నాకు ఎప్పుడొచ్చి పక్కకు చెప్తుండే అన్న నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను చూపియాలనుకుంటున్నా కానీ నువ్వు ఈ చిన్న రూమ్లలోనే ఉంటున్నావు కదా బట్ హీ మేడ్ మీ లుక్ సో నైస్ ఇన్ దట్ ఫిలిం మెన్ సో మెనీ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ దట్ ఐమ్ మై ఫేవరెట్ షార్ట్ స్టిల్ రాజేష్ అన్న కంపోజ్ వన్ షార్ట్ ఆఫ్ మీ జస్ట్ సిట్టింగ్ ఇన్ ద ఆటో అండ్ లుకింగ్ అట్ వైష్ణవి వెంచ్ ఈజ్ వాకింగ్ ఇన్ ద రెయిన్ దట్స్ మై ఫేవరెట్ షార్ట్ ఫ్రమ్ ద ఫిలమ్ అండ్ అది ఇంత గ్రాండ్ స్కేల్లో ఎట్లా తీసినరా షార్ట్ అనుకోవచ్చు కానీ మేము చిన్న బస్తీలో అండ్ చిన్న స్టూడియో కట్టి ఆ బ్యూటిఫుల్ షార్ట్ కంపోజ్ చేసిండ్రు దెన్ సురేష్ బణిషెట్టి అన్న హీస్ హీస్ లిరిక్స్ హ్యావ్ సో మచ్ వాల్యూ ప్రేమిస్తుందా అనే పాట వైష్ణవి చెప్పినట్టు మేము ఫస్ట్ ఈ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేము క్లైమాక్స్ నుంచి స్టార్ట్ చేసాము సో మేము టెన్షన్ పడుతుండే ఎట్లా అంత ఇమోషన్ను డైరెక్ట్లీ క్లైమాక్స్ ఎట్లా చేయాలనుకుంటే అదే టైంకి ఆ ప్రేమిస్తుందా అనే సాంగే ఫస్ట్ వచ్చింది మాకు అండ్ దట్ మేడ్ ఇస్ గెట్ ఇన్ టు ద క్యారెక్టర్ అండ్ హెల్ప్ సో మచ్ రోహిత్ యు ఆర్ సచ్ బ్రిలియన్ సింగర్ ఐమ్ సో హ్యాపీ ఇట్లా ఫస్ట్ టైం నేను ఒక పాట పాడటం స్క్రీన్ మీద నేను టెన్షన్ పడుతుండే రాజేష్ అన్నకు చెప్తుండే ఎట్లా పాడాలన్నా ఏంది ఇది అని But your emotions came through your voice, your emotions came through me. And uh, I'm so lucky for, for that. Uh, and everybody, Vip Love, I remember spending so much time with you in the edit, You're asking you, do you like it, what is happening, how is this working, everything. We had so much discussion. And uh, hopefully, we work again in the future. ఇది కల్ట్ అని మైక్ ఇసరేయలేదు అట్లా అన్ అట్లా అన్నందుకు బాక్స్ ఆఫీస్లో కల్ట్ అయింది ప్రతి ఒక్కరికి మంచి పేరు వచ్చింది ప్రతి ఒ ఎవ్రీ టెక్నీషియన్ ఎవ్రీ ఆర్టిస్ట్ గాట్ గ్రేట్ ఆపర్చునిటీస్ ఫ్రమ్ దిస్ అండ్ అండ్ ఈవెన్ టూ ఇయర్స్ లేటర్ వీఆర్ గెటింగ్ సచ్ బిగ్ అవార్డ్ ద బిగ్గెస్ట్ అవార్డ్ ఇన్ ఇండియా ఐ వుడ్ సే నాకు ఎప్పుడొక కోరిక ఉంటుండే నేను ఎప్పుడన్నా ఇండస్ట్రీలోకి వస్తే నాకు ఇంటర్నేషనల్ సినిమాలు అవి ఇవి చూడడం చాలా ఇష్టం దాంట్లో ఈ లీవ్స్ ఉంటాయి కదా లీవ్స్ ఉండి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆస్కర్ అవార్డ్స్ ఈ అవార్డ్స్ ఆ అవార్డ్స్ వచ్చినాయని నా సినిమాకి ఎప్పుడు పడతాయా అని అనిపిస్తుండే ఇప్పుడు బేబీకి వచ్చినాయి అండ్ వాట్ ఎవర్ ఫిల్మ్స్ యూ గ్యాస్ డూ నెక్స్ట్ యూ కెన్ పుట్ దోస్ లీవ్స్ అండ్ ఏ నేషనల్ అవార్డ్ వినింగ్ డైరెక్టర్ సో దాట్స్ దట్స్ నాట్ అ సింపుల్ థింగ్ నేను నేను చాలా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం నాకు చాలా అవుతుంటుంది కానీ మొన్న మా అన్న చెప్తుండే నీ అకంప్లిష్మెంట్స్ని నువ్వు చెప్పుకోవాలి జాబ్ ఇస్ అ జాబ్ ఆ కార్ ఇస్ అ కార్ అ హౌస్ ఇస్ హౌస్ అది గొప్పగా బయటకు పోయి చెప్పుకోవాలి ఎందుకంటే నెవర్ డౌన్ ప్లే యువర్ అకంప్లిష్మెంట్స్ అని అండ్ టుడే రాజేసన్న యూ బిల్ట్ సో మెనీ ఆఫ్ యర్ బిల్డ్ సచ్ ఎ బ్యూటిఫుల్ మూవీ అండ్ ఇట్స్ ఇట్స్ సచ్ ఎ బిగ్ అచీవ్మెంట్ అండ్ ఐ హోప్ ఫర్ ఎవ్రీ మూవీ దట్ యూ యు పుత్ దోస్ లీవ్స్ ఇన్స్ ఏ టూ నేషనల్ అవార్డ్ విన్నింగ్ డైరెక్టర్ ఎస్కే నాన్న చాలామంది నేను వేరే సినిమాలు చేస్తుంటా కదా చాలామంది వచ్చి నాన్న చెప్తుంటారు బేబీ సినిమా ఈజ్ అ మార్కెటింగ్ ఎగ్జాంపుల్ ఫర్ ఎనీ అదర్ ఫిల్మ్ మేము ఏది చేసినా ఇట్లా నేను వేస్తే ఈ విరాజ్ ఏదన్న కాలేజ్కి వెళ్ళినా సెన్సేషన్ అవుతుండే మేమేం పెద్ద ఆల్రెడీ అకంప్లిష్డ్ యాక్టర్స్ కాదు ఏం కాదు కానీ పీపుల్ వుట్ కమ్ అండ్ సీయస్ ఆంధ్ర వైపు ఎక్కడ ఎక్కడ పోయినా ఆ క్యూరియాసిటీ ఉండే అదంతా ఎట్లా బిల్డ్ చేశారో నాకు తెలియదు కానీ ఇట్ జస్ట్ వర్క్ ద మ్యాజిక్ ఇన్ ద ఫిలిం వాజ్ ద మ్యూజిక్ ద రైటింగ్ ఎవ్రీథింగ్ అండ్ సో That's why the cult producer is also a marketing genius. Uh, and uh, lastly, we miss uh, Vijay Bulganan and, and Ashwin here. If they were here, it would have been a full nice team. But uh, congratulations to them too. And thank you, media, for supporting us. This for them. And whatever you guys all do next, I'm rooting for you all. Thank you. Thank you, Anand. Kingdom Sambaralu. How is Vijay Garu? He's After the success.

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851